Welcome to Bhakti Samskruthi Kathalu. ఆకలి తీర్చే అమ్మ కాశీ అన్నపూర్ణాదేవి కథ చెప్పుకుందాం. కాశీ హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. దీనినే వారణాసి అని కూడా అంటారు. చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పురాతన ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. కాశీలో నిత్యం పూజలు అందుకుంటున్న కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారు అందరికీ అన్నం పెట్టే పార్వతీదేవిగా ఇప్పటికీ విరాజిల్లుతోంది. మరి అన్నపూర్ణాదేవిగా అవతారమెత్తిన పార్వతీ కథ తెలుసుకుందామా? ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయ అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరక ప్రజలు అలమటిస్తుంటే పార్వతీదేవి తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి శివుడు భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారం అడిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని విశ్వసిస్తారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి విగ్రహం బంగారంతో తయారు చేయబడింది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండుగలో ఏడాదికి ఒకసారి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజుల్లో అన్నపూర్ణ ఆలయ గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ కాశీ అన్నపూర్ణ అమ్మవారి కథ మనకు ఏం చెబుతుందంటే, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడమే నిజమైన భక్తి. అన్నం పంచేవాడే నిజమైన దేవుడు. మీరు కూడా అన్నదానం చేయండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.